Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదు మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని ఇప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరల వెహికల్స్ ఇప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మహింద్రా XUV five hundred W ten variant, black colour బండి అండి. బ్లాక్ కలర్ బండ్లు చాలా వరకు దొరకవు. బ్లాక్ కలర్ బండి ఈ రోజు మీ ముందుకు అయితే తీసుకొచ్చినాను. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పదహారు మోడలు, పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై రెండు వేలు తిరిగిందండి. అరవై రెండు వేలు original reading. Every one kilometer record available ఉంది. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. Original reading, every one kilometer record available ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మెయిన్ గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఇది ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. హెడ్ మీద స్టిక్కర్లు కూడా అదే విధంగా ఉన్నాయి. ఎక్కడ రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఏమంటే ఇంకా ఇంజన్ వాష్ చేయలేదు. వాష్ చేస్తే ఇంకా నీట్గా కనపడుతుంది. దుమ్ము దుమ్ముగా అయితే ఇంజన్ ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. హెడ్ లైట్ల మీద స్టిక్కర్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చండి. బాన్లెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చు. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే ఉందండి. బాన్లెట్ ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. లాగాదే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే ఉంది. ఇంతవరకు బాన్లెట్ పై ఎటువంటి చేంజెస్ అయితే ఏం లేవండి. కంపెనీ యొక్క బాన్లెట్ అయితే ఉంది. అప్రాన్స్ కూడా ఎటువంటి పేస్టింగ్ కానీ ఎటువంటి ఏం లేవండి. మొత్తం ఒరిజినల్గా ఉంది. అప్రాన్స్ కూడా చూసుకోవచ్చు మీరు. ఇది కూడా ఒరిజినల్గా అయితే ఉందండి బండి. ఈ ఫ్రంట్ బంపర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు. ఫ్రంట్ బంపర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. యాజ్ it is అదే విధంగా అయితే ఉన్నాయి. ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. టోటల్ వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. వెహికల్ ఇంకా వాష్ చేయలేదు. వాష్ చేస్తే ఇంకా నీట్గా కనపడుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అయితే ఉంది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. వెహికల్ నెంబర్ కూడా చూపించినాను. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ది. Driver side electrical adjustment seat seat అయితే ఉంటుంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. చూసుకోవచ్చు మీరు. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది.
కీలెస్ ఎంట్రీ అయితే కీలెస్ ఎంట్రీ అయితే ఉందండి. టూ కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. టూ కీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టము. వెహికల్కి సేఫ్టీ పరంగా చూసుకున్నామంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Driver side driver side ఒకటి, పిల్లర్లకు ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, సైడ్ పిల్లర్కి ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్లకి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి.
Your X U V five hundred is running on reserve fuel.
ఇది టాప్ ఎండ్ వేరియంట్. దీనిలో సన్ రూఫ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది, చూసుకోవచ్చు అండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. ఈ కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా వస్తుందండి వెహికల్కి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ వేసి ఉంటుంది. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి వెహికల్కి. Original vehicle, non accidental vehicle అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. బ్లాక్ కలర్లో చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. ఇక్కడ కవర్ కూడా తీయలేదండి ఇంతవరకు, అంత నీట్గా అయితే వచ్చేసినారు. గేర్ సిస్టమ్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది బండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా సెవెంటీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకున్నా చాలా నీట్గా అవుతుంది. హెచ్పీ నెంబర్ బండి అండి. హిమాచల్ ప్రదేశ్ హెచ్పీ నెంబర్ బండి. మహింద్రా XUV five hundred W ten variant అండి, టాప్ ఎండ్ మోడల్ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే లేదండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది బండి. టోటల్ వెహికల్ యొక్క లుక్ చూసుకోవచ్చు మీరు. ఆజా కాలు ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదహారు అక్టోబర్ బండి, మహింద్రా XUV five hundred W ten variant అండి. Full loaded vehicle, top end model, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Original vehicle, non accidental vehicle. Bumper మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. అది తప్ప నుంచి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంతవరకు బంపర్ల మీద కూడా పెయింట్ పడలేదండి. Bumper to bumper original vehicle. Only ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. అది కూడా హెయిర్ క్రాక్ వల్ల అయితే చేంజ్ అయిందండి. మిగిలిన బండి మొత్తం ఒరిజినల్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తా- వస్తాయండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీస్ టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల పదివేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల పదివేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.